పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా ఖ్యాతి నందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
జన విజ్ఞాన వేదిక జనంలో పెను కదలిక, అజ్ఞానమనే చీకటి తరిమే అభినవ దీపకలిక. జన విజ్ఞాన వేదిక జనంలో పెను కదలిక, జన విజ్ఞాన వేదిక
జనంలో పెను కదలిక.
అజ్ఞానమనే చీకటి తరిమే అభినవ దీపకలిక,
అజ్ఞానమనే చీకటి తరిమే అభినవ దీపకలిక, అభినవ దీపకలిక.
జన విజ్ఞాన వేదిక
జనంలో పెను కదలిక,
జన విజ్ఞాన వేదిక
జనంలో పెను కదలిక. ఇంటింటా కరెంటు దీపం వెలిగితేనే సరిపోదు,
ఇంటింటా కరెంటు దీపం వెలిగితేనే సరిపోదు.
ప్రతి ఎదలో ఒక జ్ఞాన జ్యోతిని ప్రజ్వరిల్లగా చేయాలి,
ప్రతి ఎదలో ఒక జ్ఞాన జ్యోతిని ప్రజ్వరిల్లగా చేయాలి,
ప్రజ్వరిల్లగా చేయాలి.
జన విజ్ఞాన వేదిక జనంలో పెను కదలిక, జన విజ్ఞాన వేదిక జనంలో పెను కదలిక.
జన విజ్ఞాన వేదిక పద్దెనిమిదవ జిల్లా మహాసభలు నెల్లూరులోని రెడ్ క్రాస్ లో జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు వి వేణుగోపాల్ అధ్యక్షతన ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా జాతీయ పతాకం, జన విజ్ఞాన వేదిక పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా ప్రారంభించారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా జన విజ్ఞాన వేదిక జాతీయ గౌరవ అధ్యక్షులు కె నాగేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక మూఢ నమ్మకాలపై ప్రజలను చైతన్యం వైపు నడిపిస్తున్నారన్నారు. అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు మార్చేందుకు జన విజ్ఞాన వేదిక కృషి చేస్తుందన్నారు. గతంలో ఎన్నో పోరాటాల ద్వారా ప్రజా సమస్యలపై పోరాడి చైతన్యం చేయడం జరిగిందన్నారు. యువత నేను అనేది కాకుండా మనము అనేది అలవర్చుకోవడం ద్వారా సమాజాన్ని మార్చగలమన్నారు. సమాజం బాగుంటే ప్రతి ఒక్కరూ బాగుంటారన్నారు. ప్రతి ఒక్కరూ ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలన్నారు. జన విజ్ఞాన వేదిక పద్దెనిమిదో మహాసభ సందర్భంగా వెలుగొండ ప్రాజెక్టును ప్రభుత్వం నిధులు విడుదల చేసి పూర్తి చేయాలని ప్రభుత్వం ఒత్తిడి తెచ్చేందుకు పాలనలో చైతన్యం కల్పించాలని, ప్రజలలో మూఢ నమ్మకాలపై చైతన్యం చేయాలని, ప్రశ్నించే తత్వాన్ని యువతలో ప్రతి ఒక్కరికి చైతన్యం కల్పించాలని తీర్మానించారు. అనంతరం జన విజ్ఞాన వేదిక జిల్లా నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకుంటుంది. గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ ఎస్కే రఫీ, జిల్లా అధ్యక్షులుగా ఎస్కే గౌసుబాషా, ప్రధాన కార్యదర్శిగా పి బాలకోటేశ్వరరావు, ట్రెజరర్ గా ఏవి గీతాంజలి ఎన్నికయ్యారు. వీరితో పాటు ఆరు మంది ఉపాధ్యక్షులు, ఆరు మంది సెక్రటరీలు, ఆరు మంది గౌరవ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక నాయకులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర నాయకులు కె శ్రీనివాసులరెడ్డి, శేషారెడ్డి, వడ్డే చక్రపాణి, డాక్టర్ సుధాకర్ రెడ్డి, జిల్లా నలుమూలల నుండి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా మహాసభ సందర్భంగా నెల్లూరులోని రెడ్ క్రాస్ భవనంలో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఈ కాన్ఫరెన్స్ జరుపుతున్నాము. దీనిలో ప్రధానంగా గత రెండు సంవత్సరాల్లో జేవీ ఏం కార్యక్రమాలు చేశారు, రాబోయే రెండు సంవత్సరాల్లో ఏమేం కార్యక్రమాలు చేయాలి అనేదాన్ని డిస్కస్ చేసుకొని ఆ కార్యక్రమం నిర్వహించడానికి ఒక మంచి కార్యకర్తలను గుర్తించి వారిని కమిటీలో బాధ్యులుగా ఇవ్వబోతున్నాం. రాబోయే రెండేళ్లలో ముఖ్యంగా ఈ జిల్లాలో మూఢనమ్మకాలు లేకుండా చేయాలని, విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడానికి కళాశాలలు, హై స్కూల్లో కార్యక్రమాలు నిర్వహిస్తామని, ముఖ్యంగా ఉదయగిరి ప్రాంతంలో కరువు తాండవం విలయ తాండవం చేస్తుంది. ఆ ప్రాంతంలో తాగడానికి ఇప్పటికి కూడా సరైనటువంటి మంచినీరు లేదు, వ్యవసాయానికి తాగునీరు, సెంచనీరు కూడా లేదు. అందరూ కూడా గ్రామాలు వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఉదయగిరి ప్రాంతం అంతా కూడా, మెట్ట ప్రాంతం అంతా కూడా జనాలు లేని ప్రాంతంగా మారిపోతుంది, ఎడారి ప్రాంతంగా మారిపోతున్న సందర్భంలో రాబోయే రెండేళ్లలో ఆ ప్రాంత ప్రజానీకానికి వెలుగొండ ప్రాజెక్టుని సాధించుకోవడంలో కావాల్సిన సైంటిఫిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళల్లో చైతన్యాన్ని కలిగించడానికి కూడా ఈ మహాసభ నాంది కాబోతుంది. ఈ జిల్లాలో రాబోయే రెండేళ్లలో జన విజ్ఞాన వేదిక అన్ని మండలాల్లో కూడా కమిటీలు నిర్వహించుకుంటూ ఎక్కువ మందిని సభ్యులను చేర్చి గొప్ప సంస్థగా ఈ రాష్ట్రంలో నంబర్ వన్ జన విజ్ఞాన సంస్థగా ఈ జిల్లాని తీసుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం.
డాక్టర్ వేణుగోపాల్, నేను జిల్లా మహాసభలు ఈరోజు రెడ్ క్రాస్ లో నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ లో జరగడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా నలుమూలల నుండి దాదాపు ఒక రెండు వే రెండు వందల యాభై మంది పైన అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి మా నాయకులందరూ సహకరించారు. ప్లస్ ఈరోజు ఒక కొత్త కొత్త కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని మళ్ళీ ప్రతి స్కూలు, కాలేజ్ తిరిగి విద్యార్థుల్లో మూఢనమ్మకాల్ని ప్రబలకుండా చేయడానికి కట్టుదిట్టం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది స్టూడెంట్స్ ని మెంబర్షిప్స్ ద్వారా చేర్చుకొని వాళ్ళల్లో నెక్స్ట్ వచ్చే తరానికి ఉపయోగపడేటట్టుగా వాళ్ళని వక్తలుగా తీర్చిదిద్దాలని మా ప్రయత్నం ఈ మహాసభలో తీర్మానించుకున్నాము. అదేవిధంగా సైన్స్ ని ప్రమోట్ చేసే భాగంలో ఇంకా ముందు కొన్ని స్టెప్స్ తీసుకొని ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు జీవన శైలి ఏంటి అనేది మన నాగేశ్వరరావు గారు చెప్పారు. అట్లనే ఆ కొంతమంది ఈరోజు బాలబాలికల్లో college students, D K W college students attend అయ్యారు. అట్లనే ఆ పొదుపు లక్ష్మి గ్రూప్స్ సభ్యులు కూడా చాలా మంది అటెండ్ అయ్యారు. సో ఈ కార్యక్రమానికి వాళ్ళని కూడా కొత్తగా ఒక విధంగా చెప్పాలంటే కొత్త రక్తం వచ్చింది అని అనుకోవాలి. అలాంటి కార్యక్రమం బాగా జరిగిందని మా అభిప్రాయం. సో మున్ముందు కొన్ని మంచి విషయాలతో ముందుకెళ్తామని మీకు తెలియజేయడం అయింది. మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఆ ప్రాంతంలో సిపిఐ పార్టీ లీడర్ పూల సుబ్బయ్య గారు చాలా కాలం పోరాటం చేసి ఈ మెట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి ఆయన పోరాట ఫలితంగా దీనికి పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు అని పేరు నామకరణం చేశారు. అయితే ఈ ప్రాజెక్టు తగిన నిధులు విడుదల చేసి సకాలంలో పూర్తి చేయాలని రెండు వేల ఆరు సంవత్సరంలో ప్రారంభించిన వెలిగొండ ప్రాజెక్టుకు ఇంకా ప్రారంభానికి నోచుకోలేదు. ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయల పనులు చేయవలసి ఉన్నది. దానికి గాను ఈ సంవత్సరం బడ్జెట్ లో మూడు వందల తొమ్మిది కోట్లు మరియు ప్రత్యేక నిధి నూట ఆరు నూట ఆరు కోట్లు కలిపి నాలుగు వందల పదిహేను కోట్లు కేటాయించారు. అంటే అవసరమైన దాంట్లో పది పర్సెంట్ మాత్రమే కేటాయించారు. ఇది కేవలం ఏ ప్రాంతానికి సరిపోతుంది? నాలుగు వేల కోట్లు ఎక్కడ, నాలుగు వందల తొమ్మిది కోట్లు ఎక్కడ? ఈ కేటాయింపులతో మిగిలిన పనులు పూర్తి చేయడం సులభం. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో పదిహేను లక్షల మందికి త్రాగునీరు, నాలుగు లక్షల నలభై ఒకటి వేల ఎకరాలకు సాగునీరు అందించే ఈ ప్రాజెక్టు కరువు పీడిత ప్రాంతాల విముక్తికి, వలసలు అరికట్టాలన్నా, పేద రైతులకు పని దొరకాలన్నా, భూమి బాధ నుండి విముక్తి లభించాలన్నా ఈ ప్రాజెక్టుకు సకాలంలో పూర్తి కావడం అవసరం. ఉత్తరోత్తర గుంటూరు, చిత్తూరు మున్సిపాలిటీలకి నీటి అవసరాలు కూడా దీని నుండి తీర్చే అవకాశం ఉంది. కనుక యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం తగిన నిధులు విడుదల చేసి మిగిలిన పనులను సకాలంలో పూర్తి చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని మనం ఈ సందర్భంగా ఈ సభావేదిక ముందుగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారని చెప్పి ఆశిస్తూ మీ ఆమోదాన్ని తెలియజేయాల్సి వచ్చింది.